హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో ఇంట్లో నేను రెగ్యులర్గా రసం ఎలా తయారు చేస్తానో మీతో షేర్ చేయబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. రసం ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వారానికి 2-3 సార్లు
రసం పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు.
ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది, డైజెషన్ కూడా బాగా అవుతుంది అనమాట. ఎలా తయారు చేసుకోవాలో video లో చూపిస్తాను. video స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు video లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని కొంచెం చింతపండు తీసి వేసుకోవాలి. ఈ చింతపండులో కొంచెం వాటర్ వేసి చింతపండుని ఇలా కొంచెం శుభ్రంగా కడిగి వాటర్ అంతా వంచేసి మళ్ళీ ఈ చింతపండులో వాటర్ వేసి చింతపండు నానబెట్టుకోవాలి. ఈ చింతపండులోనే ఒక మీడియం సైజు టమాటా తీసుకొని శుభ్రంగా కడిగి టమాటా కూడా వేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టి చింతపండుని బాగా నాననివ్వాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకోవాలి, లేదంటే ఒక మిక్సీ జార్ అయినా తీసుకోవచ్చు. ఇలా రోల్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు, ఒక 5 లేదా 6 మెంతులు వేసుకోవాలి. మెంతులు మరీ ఎక్కువగా వేసుకోకండి, కొంచెం వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. ఇవన్నీ వేసుకొని కొంచెం మెత్తగా ఇలా దంచుకోవాలి. మీరు మిక్సీ జార్లో అయినా వేసి మెత్తగా పొడిలాగైనా చేసుకోవచ్చు. చిన్న మిక్సీ జార్ ఉంటే చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పొడిలాగైనా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, video క్లిప్లో చూపించిన విధంగా ఇలా కొంచెం మెత్తగా ఈ విధంగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన చింతపండు తీసుకొని ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా టమాటాని ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా టమాటా మెత్తగా మెదుపుకోవడం వల్ల మనకి టమాటా నుంచి tamato rasam అయితే వస్తుంది. ఈ టమాటా, ఈ చింతపండు ఈ రెండు కూడా ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా కొంచెం పిసికినట్టు మనం మెదుపుకోవడం వల్ల టమాటా chinthapandurasam అయితే సపరేట్ అవుతుంది. చాలా మెత్తగా ఇలాగా మెదిపేసుకోవాలన్నమాట. ఇలా మెదుపుకోవడం వల్ల చూసారా, చింతపండు tamato rasam అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని ఈ గిన్నెలో మనం తీసుకున్న చింతపండు tamato rasam వేసుకోవాలి. ఇక్కడ ఇలాగా వడపోసుకుంటే మనకి ఈ టమాటా తొక్కన చింతపండు తొక్కలు కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇలా వడపోసుకోవడం వల్ల ఇలా టమాటా chinthapandurasam అంతా సపరేట్ చేసేసుకోవాలి. ఇలా ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం రసం అంతా కూడా సపరేట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇలా ఈ టమాటా తొక్కలతోనే రసం అయితే మరగబెట్టుకోవచ్చు. కానీ రసం తాలింపు పెట్టేటప్పుడు వడపోసుకోవాలన్నమాట. లేదంటే అన్నంలో వేసుకునేటప్పుడు టమాటా తొక్కలు తగులుతూ ఉంటాయి, చిరాకుగా అనిపిస్తుంది. అలా ఏమీ లేకుండా ఇలాగా ఇప్పుడు చింతపండు టమాటా మెదిపేసిన తర్వాత ఇలా తొక్కలు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తొక్కలు తీసి సపరేట్ చేసుకుంటే మనకి రసం వేసుకొని తినేటప్పుడు
చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనకి రసం క్వాంటిటీ ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు టమాటా పులుపుని బట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా రోట్లో దంచిన ఈ పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, రుచి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కల్లుప్పు లేదనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఫ్రెష్గా ఉండేది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని కొంచెం ఇలా నలిపేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపి
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ రసం పెట్టుకొని మరిగించుకోవాలి. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మరిగించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా కలుపుతూ ఒకసారి మరిగించుకోవాలి. ఇలా ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కనీసం ఒక 2-3 మినిట్స్ వరకైనా మరిగించుకోవాలి. ఇలా మూత పెట్టి మరిగించడం వల్ల రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టి మరిగించేస్తే రసం ఊరికే పొంగిపోతూ ఉంటుంది, కానీ సరిగ్గా మరగదు. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మరిగించుకుంటే రసం అయితే చక్కగా మరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, రసం క్వాంటిటీ అయితే కొంచెం తగ్గింది.
రసం ఈ విధంగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకొని సేమ్ మళ్ళీ అదే స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు, 2 ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. మనం రసం తాలింపు పెట్టేటప్పుడు ఆవాలు మెంతులు వేసుకుంటే ఈ రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే రసం టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మరిగించి పక్కన పెట్టిన రసం వేసుకోవాలి. ఇలా రసం వేసుకొని వెంటనే మూత పెట్టేయాలి. ఈ ఆవిరి పోకుండా మూత పెట్టేస్తే రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా మూత పెట్టి 1 మినిట్ వరకు ఉంచి ఇప్పుడు మూత తీసి రసం మొత్తం ఒకసారి కలుపుకొని వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా వారానికి 2-3 సార్లు అయినా రసం పెట్టుకొని తింటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో cooking వీడియోస్ కోసం మన Sravani Karanam కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.